చూడండి. షేర్ చేయడానికి ఉండదు నీ దాంట్లో. అదైతే వా- ఇన్స్టాగ్రామ్లో షేర్ అంటే వచ్చేస్తున్నారు జనం. అల్లంత దూరాన తారక చేసింది అరుదైన చిన్నారి. ఇది దుర్గమ్మ తల్లి గుడి అండి. మర్రి చెట్టుకు ఉంది చక్కగానే. సాయంత్రం సాయంత్రం సరదాగా అలా అలా పెద్దాపురం చుట్టూ అంతా తిరిగేస్తున్నా. Hi Jayashree sister, thank you so much for your coming sister. Like done, thank you, thank you so much Jayashree sister like ఇచ్చినందుకు. చూడండి సిస్టర్, నేను మా చుట్టుపక్కల ఉన్న వ్లాగ్స్ అన్ని చేస్తున్నాను. అంటే మాది జగ్గంపేట కూడా. ఎక్కడికి వెళ్తున్నారు? మేము మార్నింగ్ ఫంక్షన్కి వెళ్ళాం సిస్టర్. అక్కడ నుంచి వస్తూ వస్తూ పెద్దాపురంలో పార్క్ ఉంది సిస్టర్, పార్కు. అండ్ ఏంటంటే ఇప్పుడు మనకి చాలా రోడ్ని ఎక్స్చేంజ్ చేశారు. అవన్నీ మీకు చూపిద్దాం, మా పల్లెల్లో ఉన్న చెట్లు అవన్నీ చూపిద్దామని. ఆ, స్టా- కాకినాడ టు రాజమండ్రి రోడ్డు వేసారు. ఆ రోడ్డు చూపిద్దామని లైవ్ పెట్టామన్నమాట. ఎలాగో బండి మీద ఎలాగో కూర్చున్నాను, మీ అందరికీ చూపిద్దాం. ఏమీ వినిపించట్లేదా మీకు? ఓకే ఓకే, గాలి సౌండ్ లో మీకు ఏం వినిపించట్లేదు సిస్టర్, నాకు అర్థమైంది. నాకేం వినిపించట్లేదు, గాలి సౌండ్ లో మీకు వినిపించట్లేదు సిస్టర్. వాయిస్ రావట్లేదా? సరిపోయింది. వాయిస్ రావట్లేదా మీకు? ఒకసారి నేను ఫోన్ ఓపెన్ చేసి చూడు, వాయిస్ వస్తుందా లేదా?
వాయిస్ రాకపోతే మళ్ళీ లేదని పెడతారు. No voice. Support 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 అంటున్నారు. Comment comment comment. ఆ! వాయిస్ వస్తుంది సిస్టర్. వేరే ఫోన్‌లో చూసానుగా. Okay. Okay. Clarity comment comment comment. క్లియర్‌గా ఉందా ఫేసు? వస్తుంది కానీ డిస్టర్బ్‌గా ఉంది. ఆ రోడ్డు మీద వెళ్తున్నాను కదా! ఆ రోడ్డు మీద వెళ్ళడం వల్ల చుట్టూరు ఉన్న డిస్టర్బెన్స్ అంతా వస్తుందనమాట. ఇదే మా ఇదే అండి ఆనూరు. ఇది ఆనూరు స్కూల్. ఆనూరులో ఎవరైనా నా సబ్స్క్రైబర్స్ ఉంటే లైక్ చేయండి అబ్బా! మీ ఊరొచ్చాను. ఆనూరు వచ్చేసాను. Support support comment comment comment. Peddapuram చుట్టుపక్కల ఎవరున్నా కూడా నాకు సబ్స్క్రైబర్స్ ప్లీజ్ కామెంట్ చేయండి. అవును. పెద్దాపురం ఆ తమ్ముడు ఉంటాడు. ఉన్నావా తమ్ముడు? నేను పెద్దాపురమే వస్తున్నాను. నువ్వు నా సబ్స్క్రైబర్ కదా తమ్ముడు. పెద్దాపురం వస్తున్నాను. మనం కలిసి పానీపూరి తిందాం. నువ్వు ఉంటే మెసేజ్ చేయి తమ్ముడు లైవ్‌లో. ఆ! క్లాస్ పెద్దాపురంలో ఎవరైనా నా సబ్స్క్రైబర్స్ ఉంటే అందరం కలుద్దాము ఒకసారి. మనం కలిసి పానీపూరి తిందామండి. పానీపూరి తిందాం. అండ్ పెద్దాపురంలో నా సబ్స్క్రైబర్స్ ఎవరున్నా సరే కంపల్సరీగా కామెంట్ అయితే చేసేయండి అబ్బా. ఇప్పుడు లైవ్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా పెద్దాపురం వాళ్ళు ఉంటే గనక ఆహ్, ఒకసారి పానీపూరి తిందాం అందరముని ఎవరైనా ఉంటే కామెంట్ చేసేయండి. బిల్లు మాత్రం మాదేనండి. ఆడు కూర్చున్నాడా? నిద్రపోయాడా?
Live good morning. ఎవరు హైడ్‌లో ఉండొద్దండి. మెసేజ్ అయితే చేసేయండి అబ్బా. ఇలా రోడ్డు పక్కన ఇల్లు ఎంత బాగుంటాయో చక్కగాను. పల్లెటూరులో ఇక్కడ శ్రీ శ్రీ పాదాలమ్మవారి గుడి చూడండి. హాయ్ అక్క. హాయ్ రేణుక. రేణుక ఎలా ఉన్నావు? బాగున్నావా? Thank you so much for your Renuka. Like అయితే ఇచ్చా రేణుక. ఎలా ఉన్నావు? బాగున్నావా? టీ తాగావా? ఇంకేంటి రేణుక విశేషాలు? ఎవరైనా పెద్దాపురం వారు ఉన్నారా? నా సబ్స్క్రైబర్స్ లైవ్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కామెంట్ చేయండి అబ్బా. ఎవరు హైడ్లో ఉండొద్దు, కామెంట్ అయితే చేసేయండి. సరదాగా కలిసి పానీపూరి తింటున్నాము కాదులేండి. ఎక్కడికి వెళ్తున్నావు అక్క? నేను చెప్పాను కదా లైవ్లో ఫంక్షన్కి వెళ్తున్నానని. ఫంక్షన్కి వెళ్ళి వచ్చేస్తున్నాను. వస్తూ వస్తూ లైవ్ పెట్టాను. మీకు మా చుట్టుపక్కల ఏరియా మొత్తం చూపిద్దామని, బావుతుడు ఆ ఏరియా చూపిద్దామని. ఆ తర్వాత ఏంటంటే పెద్దాపురంలో పార్క్ ఉంది. ఆ పార్కు అవన్నీ మీ అందరికీ చూపిద్దామని లైవ్ పెట్టేశాను అనమాట. వెళ్ళి వస్తున్నాను. చెప్పు రేణుక, ఇంకేంటి? మూడో లైక్ నాదే అక్క. Thank you, thank you Renuka. Third like ఇచ్చినందుకు thank you so much. Thank you. Tea తాగావా రేణుక? ఏంటి ఎవ్వరు రాలేదు ప్రస్తుతం. భూమి కనలేదు ఇంతగా, ఆమెలా ఉన్న ఈ తీరుగా, అరుదైన చిన్నారిగా.
మా ఏరియాలో ప్రగతి కాలేజ్ అండ్ ఆదిత్య కాలేజ్ చాలా ఫేమస్. వీళ్ళైతే ఆదిత్య కాలేజ్ స్టూడెంట్స్ అండి. చూస్తున్నారు కదా, ప్రగతి కాలేజ్ స్టూడెంట్స్. హాయ్ అక్క. హాయ్ సురేంద్ర, ఎలా ఉన్నావు? బాగున్నావా? చూడు సురేంద్ర, ఇది వచ్చేసి మా ఏరియా అనమాట. నేను వేరే ఊరు వెళ్ళాను, అందుకే మా ఏరియా ఒకసారి నీకు చూపిస్తూ ఉన్నాను అనమాట. ఇది రామేశ్వరంపేట, ఇది ఏడిఎన్ రోడ్ అంటారు. ఇక్కడ దీన్ని ఫోర్ జంక్షన్స్ రోడ్డు కింద డివైడ్ చేశారు. ఇది కాకినాడ టు రాజమండ్రి రోడ్డు, కాకినాడ నుంచి రాజమండ్రి వెళ్ళే రోడ్డు అనమాట. స్టూడెంట్స్ కాలేజ్ అయిపోయింది, ప్రగతి కాలేజ్. స్టూడెంట్స్ అంతా రోడ్డు మీద ఉన్నారు.
National highway.
ఇది నేషనల్ హైవే.
ఇక్కడ మనం.
అలా Pragathi college and Surampalem Aditya college చూద్దాం ఫ్రెండ్స్. అది వచ్చేసి బాయ్స్ హాస్టల్. ఇవన్నీ ఇక్కడ ఎందుకంటే కాలేజెస్ ఉన్నాయి కదా, ఈ కాలేజ్ చుట్టుపక్కల అన్ని హాస్టల్స్ ఉంటాయన్నమాట. చాలా మంది ఒకవేళ ఆ, హైదరాబాద్ అటు సైడ్ నుంచి కనుక ఇక్కడ కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజెస్ వచ్చాయంటే కనుక ఇక్కడ బాయ్స్ హాస్టల్స్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. Good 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 evening. ఆ Shravani, good evening. How are you? Fine Shravani. నువ్వెలా ఉన్నావు శ్రావణి? బాగున్నావా? Thank you so much. ఇదిగో ప్రగతి కాలేజ్ చూపిస్తున్నాను చూడండి. ఇది ప్రగతి ఇంజనీరింగ్ కాలేజ్. ఎవరికైనా ఇక్కడ సీట్ వస్తే డెఫినెట్ గా ఇక్కడ బాయ్స్ హాస్టల్స్ అన్ని ఉన్నాయి available. Where are you going? I'm going from my house. నేను చెప్పాను కదా ఎక్కడికి ఫంక్షన్కి వెళ్తానని, వెళ్తూ వస్తున్నాను శ్రావణి. ఇదిగో ప్రగతి ఇంజనీరింగ్ కాలేజ్ హాస్టల్ కూడా అవైలబిలిటీ ఉంది ఇక్కడ. ఓ ఆ, ఆ, అవును శ్రావణి, అవునవును. యా ఆ, అవును శ్రావణి. అంటే చాలా మందికి ఇక్కడ ప్రగతి ఆదిత్య కాలేజీల్లో మీ హైదరాబాద్ నుంచి ఖమ్మం నుంచి కూడా ఇక్కడ సీట్స్ వస్తాయి కదా. ఒకవేళ పిల్లలకు వస్తే ఎక్కడుంటాయో తెలియాలి కదా. నేను ఎలా ఈ రూట్కి వచ్చాను కాబట్టి happy journey. Thank you Shravani, thank you so much. అంటే నేను ఈ రూట్కి వచ్చాను కాబట్టి ఇవన్నీ చూపిస్తే మీకు యూజ్ అవుతాయి కదా, చూసిన వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతాయని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. హ్యాపీ జర్నీ అంట. Thank you, thank you Shravani. Shravani నీకు కొండ చూపిస్తాను చూడు. కొలిచేసిన.
Veg curry, chicken. Vangaveeti hi Sai Kiran. Special అదే చెప్పాను కదా, ఫంక్షన్లో చికెన్ బిర్యానీ. ఆల్మోస్ట్ మనకి ఫంక్షన్లో ఏమేమి ఉంటాయో అవన్నీ ఉన్నాయి అబ్బా. యా, ఫంక్షన్లో chicken biryani, prawns fry, mutton curry, almost అన్నీ ఉన్నాయి. తర్వాత ఇక్కడ చూడండి, కాలేజ్కి వచ్చిన వాళ్ళకి ఇక్కడ క్యాంటీన్ కూడా ఉంది శ్రావణి. క్యాంటీన్ కూడా ఉంది. వావ్ వావ్ రీతు, యా నేను గుర్తున్నానా? మర్చిపోయావా అక్క? బాబు వంగవీటి గుర్తున్నావు నాన్న, గుర్తున్నావు. ఎంఈ, ఆ ఎంఈఏనే. ఇది ఆదిత్య కాలేజ్ యూనివర్సిటీ, యూనివర్సిటీ అన్నమాట. ఫేస్ కనిపిస్తుంది, ఏం కనిపించట్లేదా? ఏంటి? చూడాలి.